హలో, నేను మీ csrao. కొన్ని కొన్ని న్యూస్ని చూస్తే విచిత్రం అనిపిస్తూ ఉంటుంది, ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది, అసలు ఇది సాధ్యమా అనిపిస్తుంది. కానీ అఫీషియల్గా పోలీస్ రిపోర్ట్ అయిన తర్వాత అది సాధ్యమే అని చెప్పి మనం అనుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు ఇవాళ జరిగినటువంటి సంఘటన యాక్చువల్గా హోలీ సందర్భంగా జరిగింది, ఇవాళ రిపోర్ట్ అయింది. అది హోలీ సందర్భంగా ప్రియుడితోటి హోలీ ఆడడానికి భర్త అంగీకరించలేదు. దాంతో భార్య చేసినటువంటి పని ఏంటో వింటే గనక అసలు ఎంత కర్కశంగా ఆవిడ వ్యవహరించారు అని చెప్పి మనం భావించవచ్చు. ఏంటనంటే, ప్రియుడితోటి హోలీ ఆడటానికి అంగీకరించలేదని భర్త ప్రైవేటు భాగాల్ని కోసేసింది కత్తితోటి. అంతటితోటి ఆవిడ కోపం ఆగ్రహం తగ్గలేదు, బండలతోటి నెత్తి మీద మోది చంపేసింది ఆవిడ ఆ భర్తని. అంటే ఎంత ఆగ్రహంగా ఉంది, భర్త ప్రియుడిని కాదన్నాడని, ప్రియుడితోటి మాట్లాడడాన్ని, ప్రియుడితోటి హోలీ జరుపుకోవడాన్ని కాదన్నాడని భర్త ప్రైవేటు భాగాలని కోసేసి అంతటితోటి కాముకుండకుండా రాయితోటి మోది చంపేశారు. సో ఎంత కర్కశంగా ఉందంటే ఆ న్యూస్. బహుశా నేను అనుకోవటం ఈ ప్రేమ అనేది హద్దులు దాటిన ప్రేమేమో, లేదంటే ఆ విధంగా కర్కశంగా వ్యవహరించరు కదా. అతి ప్రేమ, ప్రేమ ఉండొచ్చు, అతి ప్రేమ ఉండకూడదు. అభిమానం ఉండొచ్చు, దురాభిమానం ఉండకూడదు. ఇలా చెప్తూ ఉంటారు. మరి ప్రేమ ప్రేమను ప్రేమిస్తుందేమో కానీ ప్రేమ ఎప్పుడు కర్కశంగా వ్యవహరించమని చెప్పలేదు. మరి ఈ సంఘటన కనుక చూస్తే ప్రేమ ఎంత కర్కశంగా ఉంటుందో కూడా మనం చూడొచ్చు. ఇది బీహార్లో జరిగింది హోలీ సందర్భంగా. దీన్ని రిపోర్ట్ చేశారు, అది నేను వినిపిస్తాను. అంతేకాదు, ఎప్పుడెప్పుడు భర్తలు ప్రైవేటు భాగాల్ని కోసేశారనేది సంఘటనలు కొన్ని ఉన్నాయి, వాటిని మీ దృష్టికి తీసుకొస్తా. మీకు గూగుల్లో కూడా ఉంటాయి, సోషల్ మీడియాలో ఆ న్యూస్ కూడా ఉంటుంది. ఇప్పుడు తాజాగా జరిగినటువంటి సంఘటన చూస్తే ఇదిగోండి, భర్త ప్రైవేట్ పార్ట్స్ని కోసేసిన భార్య. కారణం ఏంటో తెలుసా? భర్త కోపంతో అతని ప్రైవేట్ పార్ట్స్ని కత్తితో కోసేసింది అతని భార్య. అత్యంత దారుణమైన ఘటన హోలీ రోజున జరిగింది. బీహార్ రాష్ట్రంలోని వైశాలి జిల్లాలో హోలీ రోజున ఓ మహిళ తన భర్త ప్రైవేట్ భాగాలపై కత్తితో దాడి చేసింది. అనంతరం ఇటుకతో తలపై కొట్టి హత్య చేసింది. ఈ ఘటన కార్తహా పోలీసుల స్టేషన్లో పరిధిలోని భటౌలీ గ్రామంలో జరిగింది. దీనికి సంబంధించిన వివరాలను పోలీసులు వెల్లడించారు. అవును, భర్త కోపంతో అతని ప్రైవేట్ పార్ట్స్ని కత్తితో కోసేసింది అతడి భార్య. అక్కడికి ఆమె ఆగ్రహం చల్లారలేదేమో కానీ ఆ బాధతో విలవిలలాడుతున్న భర్తను ఇటుకతో తలపై కొట్టి హత్య చేసింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మిథిలేష్ పాస్వాన్, ముప్పై ఐదు సంవత్సరాలు అతని వయసు, ప్రియాంకాదేవి, అతని అతడి భార్య ప్రియాంకాదేవి అనే జంట హోలీ రోజున తీవ్ర వాగ్వాదానికి దిగారు. వాగ్వాదం ఎందుకు జరిగి ఎందుకు దిగారు? తన ప్రియాంక తన ప్రేమికుడితో మాట్లాడుతు మాట్లాడుతుండగా మిథిలేష్ అభ్యంతరం వ్యక్తం చేశాడు. దాంతో వివాదం వాళ్ళిద్దరి మధ్య జరిగింది. ఈ సమయంలో ఇద్దరి మధ్య వాగ్వాదం మరింత తీవ్రమైంది. దాంతో ప్రియాంక కోపంతో కత్తి తీసుకుని మిథిలేష్పై దాడి చేసింది. అనంతరం అతను అతని రెండు కాళ్ల మధ్య పొడిచింది, రెండు కాళ్ల మధ్య పొడిచింది ప్రైవేట్ పార్ట్స్లో. అనంతరం ఇటుకతో తలపై కొట్టింది. దీంతో మిథిలేష్ను హుటాహుటిన స్థానిక ఆసుపత్రి తరలించారు. అయితే అప్పటికే అతను మృతి చెందినట్లు వైద్యులు ప్రకటించారు. సమాచారం అందుకున్న పోలీసులు ప్రియాంకను అరెస్ట్ చేశారు. అనంతరం మిథిలేష్ మృతదేహాన్ని పోస్ట్మార్టానికి పంపించారు. సో ఇదంతా కూడా మానవ సంబంధాలు ఎటువైపు వెళ్తున్నాయి అంటానికి ఇదొక సంఘటన ఉదాహరణ. ఇక ఇలాంటివి చూస్తే కనుక ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ రెండులో జరిగింది. ఇదేమో ఇప్పుడు తాజాగా జరిగింది నేను చూపించింది. రెండు వేల ఇరవై నాలుగు అంటే గత ఏడాది నవంబర్లో జరిగింది. ఇది చూద్దాం. భర్తను చంపి పారిపోయిన భార్య ఘటన ఇది. సో ఈ ఘటన ఏంటనేది చూద్దాం. భార్య ఘటన గురించి మర్చిపోకముందే మన దేశ రాజధాని ఢిల్లీలో జరిగిందండి. మరో దారుణమైన ఘటన. ఓ భార్య తన భర్త ప్రైవేట్ పార్ట్ కోసి ఇంటి నుంచి పరారైపోయిందంట. ఇది ఢిల్లీలో రూప్ నగర్లో జరిగింది. పోలీసులు చెప్తున్న దాని ప్రకారం నవంబర్ ఒకటి గత ఏడాది ఒక వ్యక్తి ఫోన్ చేస్తే భార్య తన ప్రైవేట్ పార్ట్ని కోసింది కోసి పరారైందని చెప్పి అప్పుడు వాళ్ళు అలర్ట్ అయ్యి వెళ్ళారు. వెళ్తే పోలీసులకి పోలీసులకి వివరాలు ఏంటంటే రక్తం మడుగులో అతను పడి ఉన్నాడని చెప్పి కను తెలుసుకున్నారు. వెంటనే అక్కడ ఆసుపత్రికి తరలించారు, చికిత్స అందిస్తున్నారు. కాగా ప్రస్తుతం అతని పరిస్థితి బాగానే ఉందని, బాధితుడు కోలుకోగానే అతని రాతపూర్వక ఫిర్యాదును స్వీకరించి అది తీసుకుంటామని చెప్పి చెప్పారు. అంటే ఎందుకు కోసింది ఎందుకు కోసింది అని అంటే ఇద్దరి మధ్య గొడవలు ఉన్నాయంట. ఎందుకు గొడవలు ఉన్నాయని అంటే ఈ ఢిల్లీలో ద్వారకా జిల్లాలో ఓ మహిళ ఏకంగా తన భర్తను చంపి ఇంట్లో శవాన్ని దాచి ఇంటికి తాళం వేసి పారిపోయింది. ఆగస్టు ఇరవైన చుట్టుపక్కల వాళ్ళు పోలీసులు కాల్ చేసి మూసి ఉన్న ఇంట్లో నుంచి దారుణమైన దుర్వాసన వస్తుందని చెప్పడంతో ఈ హత్య వచ్చింది. ఇది దీని వెనక ఉన్నటువంటి కథ. ఇది ఒక సంఘటన. ఇక ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి. ఇలాంటి సంఘటనలు నీకు చాలా భర్తలను ప్రైవేట్ పార్ట్స్ని కోసేసి దారుణంగా కర్కశంగా వ్యవహరించినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి అని చెప్పేసి మనకు మనం జస్ట్ భర్త ప్రైవేట్ పార్ట్స్ కోసారు అని చెప్పి కనుక కొడితే, భర్త ప్రైవేట్ పార్ట్స్ కోసారు అని చెప్పి మనం గూగుల్లోకి వెళ్ళి కొడితే కనుక అనేక న్యూస్ వస్తున్నాయి అనమాట. అంటే ఎంత కర్కశంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు భార్యలు అంటే. అలా అని చెప్పి మనం ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ఇల్లీగల్ కాంటాక్ట్స్, ఆల్మోస్ట్ ప్రియుడి కోసం చేసినవి ఇవన్నీ కూడా. భర్త ప్రైవేట్ పార్ట్స్ను భార్య కట్ చేసిన ఘటన ఇది ఎప్పుడు, అది నిన్న జరిగింది. అది ఇదేమో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో జరిగింది. ఇది ఇదేంది ఇక్కడ అచ్చంపేట, ఇక్కడే మనకి జరిగింది, ఇక్కడే తెలంగాణలో. భర్త నిద్రిస్తున్న నిద్రిస్ భర్త నిద్రిస్తుండగా ప్రైవేట్ పార్ట్స్ని కత్తిరించి ఓ భార్య వెళ్ళిపోయింది. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలంలో చోటు చేసుకుంది అనమాట. ఇది ఎందుకు, ఇది కూడా ప్రేమ వ్యవహారమే, ఎవరే వాళ్ళతోటి టైం. ఇది ఆగస్టు ఇరవై నాలుగు గత ఏడాది భర్త మర్మాంగాన్ని కోసిన భార్య, ప్రకాశం జిల్లాలో జరిగింది. ఇది ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. భర్త పెట్టే వేధింపులకు విసుగు చెందిన అతని రెండో భార్య భర్త మర్మాంగంపై కత్తితో దాడి చేసింది. సో రెండో భార్య అంట, లవర్తో మాట్లాడుతుండగా దొరికిపోయింది. ప్రశ్నిస్తే భర్త ప్రైవేట్ పార్ట్లు కోసేసింది. భార్యతో గొడవ పెట్టుకుంటే ఇలానే కోసేస్తారని చెప్పేసి ఒక న్యూస్. సో ఇక ఇక్కడ చూడండి, జనవరి ఇరవై తొమ్మిదిన ఇదొక కేసు, జనవరి ఇరవై తొమ్మిది జరిగింది. అది కూడా అంతే, ప్రైవేట్ పార్ట్ని కోసేసి వెళ్ళిపోయింది, ఉత్తరప్రదేశ్లో జరిగింది ఇది. సో ఇలా అనేక, ఇప్పుడు మనం గూగుల్లో ఎదిగితే అనేకమైన ఉన్నాయి ఈ సంఘటనలు. దీని దీనికి మూల కారణం ఏందో తెలుసా? ప్రేమలో పడటం. ప్రేమలో పడి ప్రియుడి కోసం వీళ్ళు తాపత్రయపడుతుంటారు. ప్రియుడితోటి తిరగడానికి భర్త ఇష్టపడడు. లాస్ట్కి భర్త నిద్రపోయేటప్పుడు ప్రైవేట్ మర్మ ప్రైవేట్ పార్ట్స్ని కోసేయటం, లేదా కత్తి తీసుకుని ఎదురు దాడి చేయటం, ఇలాంటివన్నీ చేస్తున్నటువంటి సంఘటనలు మరి సమాజాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నాయి అని చెప్పి మనం క్వశ్చన్ చేసుకోవాలి. అలా అని చెప్పేసి భార్యలు మాత్రమే కాదు, భర్తలు కూడా భార్యల్ని ఉడికించేసి చంపేసి ఆనవాళ్ళు లేకుండా చేసినటువంటి సంఘటన కూడా మనం ఇటీవల చూసాం. అంటే రకరకాల విచిత్రమైనటువంటి నేరాలు చూస్తున్నాం. మరి దీని అంతటికీ కారణం ఏంటి అనే దాని మీద మీరు అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.